మళ్ళీ జగన్ వచ్చే అవకాశం ఏమైనా ఉందండి?
ఎట్లా వస్తారండి ఇవన్నీ చేస్తుంటే ఎట్లా వస్తారు?
ఇంత బాగా చేస్తున్న కాడికి ఇంకా మళ్ళీ జగన్ వచ్చే ఆస్కారం లేదంటారు, అంతేనా?
అంతే.
ఇప్పటికి ఎన్ని మార్కులు వేయొచ్చు పరిపాలనకి?
ఇంకా ఉందిగా టైం,
ఈ సంవత్సరానికి వేయొచ్చు కదా మార్కులు ఎన్ని వేయొచ్చు?
వేయచ్చు. ఎంతకి?
100కి
100కా? 100కైతే వేయచ్చు, 99% వేయచ్చు.
99 వేసేయొచ్చా ఒక సంవత్సరానికి?
మాకు రోడ్లు చాలండి, ఇంకేం వద్దు మాకు. మీరు డబ్బులు ఇవ్వద్దు, ఏమొద్దు, మాకేం వద్దు, మాకు రోడ్లు అయితే చాలు, మాకేం వద్దండి.
పథకాలు కూడా వద్దు.
ఇప్పుడు మేము రోడ్లు బాగున్నాయని చెప్పి నేను ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నానంటే, ఇప్పుడు రేపు పొద్దున ఇప్పుడు మొన్నే ఒక సంవత్సరం క్రితమే బంగ్లాలో అబ్బాయి ఇట్లాగే రోడ్డు బాగోపోతేనే కట్ట మీద పాపం స్పాట్ చనిపోయాడు.
ఉమ్.
Ward member, YCP ward member, ఒకటో Ward member.
okay. ఉమ్. ఉమ్.
మరి వార్డు మెంబర్ అయి ఉండి ఆయన మరి రోడ్డు కాస్త కొత్త ఏదన్నా చేయొచ్చుగా. వాళ్ళ అబ్బాయే చనిపోయాడు, ఇంకా మనకు ఎలా చూసుకుంటాం మనం?
ఉమ్. ఉమ్.
అంతే, అంతకు మించి ఏముంది. ఇప్పుడు రోడ్లు బాగుంటేనే కదండి మనకి ఏదన్నా ఉండేది. అంత ఎంత మీ అంత వయసు ఉండిద్ది ఆ కుర్రోడికి, చనిపోయాడు.
ఉమ్.
చాలామంది చనిపోయారండి, ఒకళ్ళని కాదు, చాలామంది చనిపోయారు.
ఓకే.
వార్డు మెంబర్ అయ్యి ఉండి ఆయన ఏం చేయలేకపోయాడు.
ఉమ్.
చనిపోయిన తర్వాత అందరూ వస్తారండి, అందరూ వస్తారు, మనకు అన్ని డబ్బులు వస్తాయి, కానీ ప్రాణం తిరిగి రాదుగా. అది ఉంటే చాలు మనకి.